సలహాలు పోలీసు శాఖ తరపు నుంచి ఇవ్వటానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పండుగలలాగానే హిందువులకి ఈ వినాయక చవితి అనేది ఇంపార్టెంట్ ఫెస్టివల్. అందరూ చాలా ఘనంగా జరుపుకుంటారు. అందరూ బాగా ఘనంగా జరుపుకునే భాగంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక పీస్ఫుల్ మేనర్లో ఫెస్టివల్ జరగటానికి పోలీస్ శాఖ నుంచి కొన్ని సూ సలహాలు, సూచనలు భక్తులకు ఇవ్వటం గురించి ఈ ప్రెస్ మీట్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ గణేష్ మండపాలు ఏర్పాటు చేసే భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్లస్ ఎటువంటి చర్యలు చేయకూడదు, ఎలాంటి చర్యలు చేయాలనే ఒక పాయింట్లు తెలియజేయడానికి ఏర్పాటు చేశాము. ఈ మండపాల ఏర్పాట్లు, పర్యవేక్షణ అన్నిటి గురించి మన కనిగిరి సిఐ గారు, శ్రీ కాజావాలి సిఐ గారు మీతోటి కొన్ని విషయాలు పంచుకుంటారు. విషయాలు కొంచెము మండలంలోని లేకపోతే మన సర్కిల్ పరిధిలోని అన్ని మీడియా గ్రూపుల ద్వారా ప్రజలకు చేరువ చేస్తే రేపటి రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక మంచి వాతావరణంలో మనము ఈ వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవటానికి జరుపుకోవటానికి వీలవుతుంది. కాబట్టి మా వైపు నుంచి మీకు మీడియా మిత్రులకు తెలియజేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ పోలీసు వారి సలహాలు, సూచనలు ప్రతి ఒక్క గ్రామాల్లోని ప్రతి ఒక్క వారికి తెలిసే విధంగా ఈ న్యూస్ అనేది వైడ్గా స్ప్రెడ్ చేయాలని మా వైపు నుంచి చిన్న విన్నపము. మేము ఇచ్చే సలహాలే కాకుండా ఏదైనా కొత్త సలహాలు మీరు ఇలా చేస్తే బాగుంటుందని మీరు మాకు చెప్పినా కానీ అదే విషయము మేము మా యొక్క ఈ పాంప్లెట్ ద్వారా కానీ లేకపోతే రేపు ఎవరైనా కమిటీ వాళ్ళు ఈ పర్మిషన్ తీసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి మరీ ముఖ్యంగా స్ట్రెస్ చేస్తాము. మెయిన్ ముఖ్య ఉద్దేశము ఈ పండాలు పెట్టే విషయంలో ఎటువంటి అల్లర్లు జరగకూడదు, ఆ ప్లేస్లో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. అదేవిధంగా రేపు నిమజ్జనం అప్పుడు నిమజ్జనం చేసే టైంలో ఊరేగింపప్పుడు కానీ లేకపోతే ఈ నిమజ్జన కార్యక్రమంలో కానీ ఎవరైనా డ్రౌనింగ్ కేసులు రిపోర్ట్ అయ్యి ఎవరు ప్రాణ నష్టం జరగకోకుండా, ఎవరు కుటుంబము ఆనందంగా జరుపుకునే పండుగలో ఏ కుటుంబం కూడా విషాదంతో అది ముగియకుండా పండగ అనేది అందరూ ప్రశాంతంగా, సంతోషంగా, ఉల్లాసంగా జరుపుకొని ఒక ఆనందభరితమైన వాతావరణంలో పండుగ చేసుకోవాలనేది మా ముఖ్య ఉద్దేశము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ వినాయక చవితి మండపాలు ఏర్పాటు చేసే విషయంలోనైతే ఏమి, ఆ తీసుకోవాల్సిన చర్యల విషయంలోనైతేనేమి, ఊరేగింపుల విషయంలోనైతేనేమి, లేకపోతే నిమజ్జనం విషయంలోనైతేనేమి ఎటువంటి చర్యలు చేపట్టాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల గురించి ఇప్పుడు కులంకుశంగా మన సిఐ గారు కాజావలి సారు మాట్లాడతారు. దయచేసి ఇవన్నీ కొంచెం నోట్ చేసుకొని ప్రజలందరికీ ఈ విషయాలు తెలియజేయవలసినదిగా మీడియా మిత్రులను కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
Kanigiri circle ప్రజలకి, ప్రెస్ వారికి, మనకి వినాయక చవితి అంటే మనం ఈ యొక్క పండగని మత సామరస్యంతో అందరూ కలిసి చేసుకుంటారు కాబట్టి కొన్ని మతాల వారికి ఇబ్బంది అయ్యే విధంగా మనం చేయకూడదు. అంటే నమాజ్ టైంలో మైక్ని మనం ఆపుకొని మిగతా టైంలో మనం మైక్ని పెట్టుకోవచ్చు. అదేవిధంగా మైక్లో, స్పీకర్లో కానివ్వండి, మనం దేవుడి పాటలు, మంచి పాటలనే ప్లే చేసుకోవాలి. అశ్లీల పాటలు అసలు ప్లే చేయకూడదు. అదేవిధంగా మండపం పెట్టే చోట మనకి పవర్ ఫెసిలిటీ ఉండాలి. ఆ పవర్ ఫెసిలిటీ కూడా కంపల్సరీ కన్సర్న్ ఏఈ గారి దగ్గర పర్మిషన్ తీసుకొనే పెట్టుకోవాలి. మూడో పాయింట్, ఆ యొక్క మండపం దగ్గర ఇల్యూమినేషన్ అంటే లైటింగ్ బాగా ఉండాలి. ఎందుకంటే ఉదయము సాయంత్రము అక్కడ పూజ చేస్తారు పవిత్రంగా. ఆ పూజకి చిన్న చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వస్తారు. అందరికీ అందుబాటులో అన్నీ ఉండేలాగా మనం కేర్ తీసుకోవాలంటే కంపల్సరీగా లైటింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా మైక్ పర్మిషన్ డిఎస్పీ గారు ఇస్తారండి. అది కూడా రెగ్యులర్గా తీసుకోవాలా చలానా కట్టి. అది వన్ డేనా, త్రీ డేసా, ఫైవ్ డేసా, సెవెనా, నైనా, లెవెనా అనేది వాళ్ళ యొక్క పెట్టే ప్రోగ్రాం బట్టి ఉంటుంది. తర్వాత మైక్ పర్మిషన్స్ ఇచ్చినప్పుడు నైట్ పది కల్లా మైక్స్ ఆపేసేయాల. ఇంకో విషయం ఏంటంటే స్పీకర్లు ఇతరులకి ఇబ్బంది కలిగించే విధంగా లౌడ్ స్పీకర్లు పెట్టకూడదు. బొమ్మ పెడితే ఆ యొక్క ప్రైవేట్ స్థల యజమాని యొక్క పర్మిషన్ మనకి కంపల్సరీగా కావాలి. అదేవిధంగా ఏదైనా సరే గవర్నమెంట్ ప్లేస్లో కనుక మీరు బొమ్మ పెడితే ఆ యొక్క కన్సర్న్డ్ మున్సిపాలిటీ ఏరియా అయితే కమిషనర్ గారి దగ్గర, లేదు కన్సర్న్ ఎంఆర్ఓ గారి దగ్గర, లేదా కన్సర్న్ పంచాయతీ వాళ్ళ దగ్గర పర్మిషన్ కంపల్సరీ. వినాయకుడి యొక్క విగ్రహము ఇన్స్టాల్ నుంచి ఆ రోజు కానివ్వండి, మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిది, పదకొండు రోజుల తర్వాత కూడా నిమజ్జనం చేసేదాకా ప్రతిరోజు ప్రతి క్షణం ఒక పండగలాగా మనం జరుపుకుంటాము. కాబట్టి ఈ వచ్చే పండగ ఈ లెవెన్ డేస్ కూడా మన కనిగిరి ప్రజలందరూ కూడా హ్యాపీగా బంధువులతో, ఫ్రెండ్స్తో సంతోషంగా జరుపుకోవాలని మేము ముందుగా కోరుకుంటున్నాము. దానిలో భాగంగా మీరందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి పోలీస్ పరంగా ఈరోజు మా ప్రకాశం జిల్లా ఎస్పీ గారు దామోదర్ సారు కొన్ని సూచనలు మీకు అందరికీ తెలియచేయాలని చెప్పి కోరారు. అందులో భాగంగా ఈరోజు ప్రెస్ మీట్ అండి. ముందుగా వినాయక చవితి అంటే మనం ఒక విగ్రహాన్ని మండపంలాగా ఏర్పాటు చేసుకొని ఇన్స్టాల్ చేసుకుంటాము. దానికి మనం ఒక ప్లేస్ చూసుకోవాలి. ప్లేస్ అనేది రోడ్డు అడ్డంగా ప్రజలకి మరియు ట్రాఫిక్కి ఇబ్బంది పెట్టేలా ఉండకూడదండి. నైట్ టైము కంపల్సరీగా మండపంలో ఇద్దరు ముగ్గురు కంపల్సరీగా మండపంలోనే పండుకోవాలి. ఎందుకంటే మండపంలో మండపంలో దేవుడి విగ్రహం ఉంటుంది, మిగతా ప్రాపర్టీస్ ఉంటాయి. దాని కేర్ అనేది కన్సర్న్ ఆర్గనైజర్ కూడా వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా రోజు సాయంత్రం పూట పూజ చేసే క్రమంలో పబ్లిక్ గ్యాదరింగ్ ఉంటుంది. అదేవిధంగా గ్రామంలో కానీ టౌన్లో కానీ ఆ విగ్రహం చూడటానికి పబ్లిక్ వస్తూ ఉంటారు. కొత్త కొత్త విగ్రహాలు ఉంటాయి కదండి, చూడటానికి పబ్లిక్ వస్తూ ఉంటారు. క్యూ లైన్లు కూడా కన్సర్న్ ఆర్గనైజర్సే వాళ్ళు క్యూ లైన్స్ కానీ బ్యారికేటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా అది డైలీ ప్రోగ్రెస్ ఉంది. అలా కాకుండా నిమజ్జనం వద్దాము. నిమజ్జనం సమయము ఎప్పుడైతే మీరు బొమ్మ పెడతారో, రిక్వెస్ట్ ఇస్తారో, అదే రోజు మీరు ఏ రోజైతే నిమజ్జనం చేస్తారో ఆ డేటు, ఏ రోజైతే నిమజ్జనానికి మీరు విగ్రహాన్ని తీసుకెళ్తారో ఆ టైము, మరియు ఎక్కడ నిమజ్జనం చేస్తారో ఆ ప్లేసు, ప్లస్ మీరు వచ్చే రూటు అన్నీ కూడా ముందుగానే మాకు కనపరచాల ఉంటాము. అదేవిధంగా నిమజ్జనానికి మీరు బయలుదేరిన తర్వాత నిమజ్జనం అనేది డే టైమే బయలుదేరాల, లేట్ నైటు సాయంత్రం పూట బయలుదేరకూడదు, డే టైమే బయలుదేరాల. నిమజ్జనానికి బయలుదేరేటప్పుడు చిన్న పిల్లల్ని నిమజ్జనానికి తీసుకుని వెళ్ళరాదు.
అదేవిధంగా నిమజ్జనం రోజు కొంతమంది తాగి ఉంటారు, వాళ్ళని కూడా నిమజ్జనం ప్లేస్కి తీసుకొని వెళ్ళరాదు. అదేవిధంగా నిమజ్జనం లేకపోతే కత్తులు కానీ రాళ్ళు కానీ అలాంటివేమీ క్యారీ చేయకూడదు. నేను వగేరా జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోవాలి. పండగ రోజు నుంచి నిమజ్జనం దాకా మనం ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే పండగ పరిపూర్ణంగా మనం చేసుకోవచ్చు. అదేవిధంగా ట్రాఫిక్ సమస్య ముందు నుంచి ఈ యొక్క మండపాలు కూడా ముందు చెప్పారండి ఫస్ట్ పాయింట్లో, రోడ్డు మీద అడ్డంగా మండపాలు పెట్టరాదు. పోలీస్ పర్మిషన్ లేకుండా గనక మండపాలు పెడితే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకునబడును. అదేవిధంగా నిమజ్జనప్పుడు కూడా పక్కాగా మీ యొక్క చెప్పిన టైము రూట్ బట్టే మేము ప్లాన్ చేస్తాము. అదేవిధంగా ట్రాఫిక్కి సమస్య లేకుండా ఒక వెహికల్ వెనక ఒక వెహికల్ నెంబరింగ్ ఇస్తాము. తద్వారా నిమజ్జనానికి మీరు బయలుదేరాల్సి వస్తుంది. అదేవిధంగా రంగు జనరల్గా అందరూ చల్లటం ఇష్టం ఉండదు కాబట్టి ఎవరిని పడితే వాళ్ళ మీద రంగులు చల్లకూడదు. రంగులు కళ్ళలో పడితే కళ్ళకు కూడా ప్రమాదమే. అది మీరు గ్రహించి రంగు చల్లటం అనేది కొంచెం తగ్గించుకోవాలి. ఇతరుల మీద రంగులు చల్లకూడదు. పండగ అనేది అందరూ కలిసి చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు జనమందరూ గ్యాదర్ అయ్యి బంధువులు, ఫ్రెండ్స్, చిన్న పెద్ద అని కాకుండా ఊరేగింపులో పాల్గొంటూ ఉంటారు. ఆ పాల్గొనే క్రమంలో ఎవరన్నా సరే చిన్న చిన్న వస్తూ ఉంటాయి, రూమర్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ గొడవ అయింది, ఇక్కడ గొడవ అయింది అని రూమర్స్ వస్తూ ఉంటాయి. ఆ రూమర్స్ని మీరు చెవిని పెట్టుకొని మీరు యాక్ట్ చేయకూడదు. ఏదున్నా సరే పోలీసు వారికి సహకరించి మీ యొక్క వినాయక చవితి ఫెస్టివల్ మండపంలో విగ్రహం పెట్టినప్పటి నుంచి నిమజ్జనం అయ్యేదాకా హ్యాపీగా జరుపుకోవాలని పోలీసు వారు తెలిపిన సూచనల్ని అందరూ పాటించాలని కోరుకుంటూ మాకు సహకరిస్తే అన్ని వేళ మేము మీకు అందుబాటులో ఉండి ఈ పండుగని హ్యాపీగా మీతో పాలు పంచుకొని మేము కూడా పండుగ చేసుకోవాలని కోరుకుంటున్నాం.